శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీచాగంటివారి శ్రీమద్రామయణ ప్రవచనము అరణ్యకాండ మారీచుడు మాయలేడి మూడవ భాగము. దుర్మార్గుడైన వాడు ఎలా ఉంటాడో చూడండి. అందుకే దేవీ భాగవతంలో వ్యాసుడు ఒక మాట చెబుతాడు. ఒక కొడుకు కానీ దుర్మార్గుడైన వాడు పుట్టాడు అనుకోండి, వాడి వల్ల వంశం అంతా నశించిపోతుంది. భార్య కానీ దుర్మార్గురాలు దొరికిందనుకోండి, అతని జీవితం నాశనం అయిపోతుంది. ఒకవేళ ఒకరోజు తిన్న భోజనం మంచిది కాదనుకోండి, ఆ రోజు పాడైపోతుంది. ఎందుకంటే మనస్సు భగవంతుని దగ్గర నిలబడదు. స్నేహితుడిని ఎంచుకునేటప్పుడు సరి అయిన వాడిని ఎంచుకోకపోతే అసలు జీవితంలో ఇంకా సుఖం అన్నది ఉండదు. అందుకే మిగిలినవన్నీ ఎలా ఉన్నా పర్వాలేదు, ఫలానా వాడు నా స్నేహితుడు, నా మిత్రుడు అని చెప్పేటప్పుడు మాత్రం మనం చాలా జాగ్రత్తగా చెప్పడం నేర్చుకోవాలి. ఎవరిని పడితే వారిని నా స్నేహితుడు, మిత్రుడు అని చెప్పకూడదు. ఎవరితో సంబంధం పెట్టుకోవడం వల్ల మనకు ఈశ్వరానుగ్రహం కలుగుతుందో వానినే స్నేహితునిగా, మిత్రునిగా చేర్చుకోవడం నేర్చుకోవాలి. ఇప్పుడు రావణుడు అన్నాడు, నేను చెప్పినట్లు విన్నావా? నువ్వు తిరిగి వస్తే అర్ధరాజ్యం ఇస్తాను, తిరిగి వస్తావా చచ్చిపోతావా అన్నది నీ అదృష్టం మీద ఆధారపడి ఉంటుంది. నేను చెప్పిన మాట వినకపోతే ఇప్పుడే చచ్చిపోతావు, నేనే చంపేస్తాను. ఈ రెండింట్లో ఏమి చేస్తావో నీ ఇష్టం అన్నాడు. మారీచుడు ఈ మాటలను విన్నాడు. ఇప్పుడు మారీచుని మాటలు ఒక ధర్మాత్ముని మరణ వాంగ్మూలము. రావణ, నీవు దుర్మార్గుడివి. నీ చేతుల్లో చనిపోతే నాకేమి కలిసి వస్తుంది? నాకు ఎలాగూ చనిపోయే కాలం సమీపించింది. మంత్రులైన వారు రాజు తప్పు చేస్తుంటే చుట్టూ చేరి రాజును నిగ్రహించాలి. అలా నిగ్రహించినప్పుడు ఆ మంత్రులు ఉన్నా ఒకటే, ఊడిపోయినా ఒకటే. మొట్టమొదట రాజ్యాన్ని ఎవరు నిర్వహిస్తున్నారో వాడిని పాశములు వేసి పట్టే స్థితిలో మంత్రులే ఉండకపోతే, వాళ్లే భ్రంశం అయిపోతే ఆ మంత్రులకు వేయవలసిన శిక్ష మరణశిక్ష. ఎందుకంటే వాళ్ళ వల్ల వాళ్ళ చేత చెప్పబడవలసిన ప్రభువు చెప్పబడలేదు కనుక దానివల్ల రాజ్యం అంతా నాశనం అయిపోతుంది. ధర్మమైన, అర్థమైన, కామమైన ప్రభువు దగ్గర నుంచే వస్తుంది. ఆ ప్రభువే ధర్మం తప్పిపోతే, ఆ ప్రభువుకే ఇంత వికృత ఆలోచనలు వస్తే ఇంక రాజ్యం ఎందుకు నిలబడుతుంది? మంత్రులు ఎందుకు నిలబడతారు? ఇక రాజ్యంలో ఉన్న ప్రజలు ఎక్కడ సుఖపడతారు? రాజే ధర్మం, రాజే జయం, రాజు వల్లే లోకానికి రక్షణ. ఆ రాజు ధర్మం తప్పిన నాడు ఇంకా లోకంలో రక్షణ ఉండదు. వారిని ఆశ్రయించిన వారు ఎవ్వరూ కూడా బ్రతకరు. రాజు అనేవాడు ప్రజల వెనక, అధికారి అన్నవాడు ఉద్యోగుల వెనక, కొడుకుల వెనక తండ్రిలా ఉండాలి. అందుకని రాజు తన రాజ్యమును పరిపాలించినా, అధికారి తన ఉద్యోగులను పరిపాలించినా మేకల వెనకాల వెళ్ళే మేకలు కాసేవాడిలా ఉండాలి, కొడుకుల వెనకాతలు వెళ్ళే తండ్రిలా ఉండాలి. అంతేకాని అందరినీ శిక్షించాలనే బుద్ధి ఉండకూడదు. అటువంటి దుర్బుద్ధి కలవాడు ఆవుల వెనక వచ్చే నక్కలాంటి వాడు. వాడి వలన ఆ ఉద్యోగులకే భద్రత లేదు, వాడి వలన ఆ ప్రజలకే భద్రత లేదు. ఇంకా రాజ్యం ఎక్కడ నిలబడుతుంది? నువ్వు ఆవుల వెనక వెళ్ళే నక్కలాంటి వాడివి. నీ చర్యల వల్ల నీతో పాటు నీ లంక, నీ రాక్షసులు, నీ రాజ్యం సమస్తం నశించిపోతుంది.
ఈ శ్లోకం జ్ఞాపకం ఉంటే ఉద్యోగంలో అధికారం ఇచ్చే ముందు, ప్రమోషన్ ఇచ్చే ముందు ఈ శ్లోకమును ఒకసారి ఇంటి వద్దకు వెళ్ళి 108 సార్లు జపం చేసి వచ్చి దీని అర్థం చెప్పి కొత్త పోస్టులో కూర్చో అని చెప్పాలి. అందుకే రామాయణం రాజనీతి శాస్త్రం. రామాయణంలో లేని రహస్యాలు లేవు. ఎంత గొప్ప మాట చెప్పారో చూడండి. మారీచుడు ఎన్ని విషయాలు చెబుతున్నాడో చూడండి. మారీచుడు ఇంకా ఇలా చెబుతున్నాడు. నీలాంటి దుర్మార్గుడు రాజుగా ఉన్నాడు కనుక ఆ రాజ్యంతో పాటు ఆ రాక్షసులు నశించిపోతారు. ఇది నీ బలహీనత. నీ వల్ల మొత్తం లంక నాశనం అయిపోతుంది. ఈవేళ నేను ఒక ఘోరాతి ఘోరమైన విషయాన్ని చూస్తున్నాను. నీ సైన్యం కూడా నశించిపోతుంది. ఎందుకంటే వాళ్ళ తప్పు ఏమీ లేదు. నువ్వు చేసేది ధర్మయుద్ధం కాదు. సీతమ్మ తల్లిని అపహరించి తెస్తున్నావు. రాముడు వస్తాడు. నీవేమి చేస్తావు? నువ్వు మొదట యుద్ధానికి వెళ్ళవు. మొదట అమాయకులైన నీ సైన్యాన్ని పంపిస్తావు. నువ్వు పెట్టిన కూడు తిన్నారు కనుక కాదనలేక సైన్యం యుద్ధానికి పెడతారు. ఇన్ని కోట్ల మంది రాక్షస సైన్యం నశించిపోతుంది. వీళ్ళ భార్యలందరూ ఏడుస్తారు. నువ్వు ధర్మంగా ఒక రాజుగా ఆక్రమణకు వెళ్ళడం లేదు. మదించి వేరొకరి భార్యని అపహరించడానికి వెడుతున్నావు. నీ వ్యక్తిగత ఇచ్చకు నీ కింద ఉన్నవాళ్ళు బలి అయిపోయే రోజు వస్తుంది. రామచంద్రమూర్తి చూస్తూ ఉండగా నీవు కానీ ఆ సీతను తెచ్చావా? నువ్వు అసలు యుద్ధంలోనే నిలబడవు. నిలబడలేవన్న విషయం తెలుసు కనుక రాముడు లేనప్పుడు సీతను తీసుకొచ్చి పరదారాగ్రహణం చెయ్యాలని ప్రయత్నం చేస్తున్నావు. నీవు చేస్తున్నది పొరపాటని నీకు తెలుసు. అందుకని నువ్వు రాముని చేత మరణించడం మాట అలా ఉంచు. నేను నీకు మాట ఇచ్చాను కనుక నా ప్రభుభక్తితో నా కొన ప్రాణం వరకు ప్రయత్నిస్తాను. కానీ సీత చూడకముందు రాముడు నన్ను చూశాడంటే వెంటనే నా ప్రాణాలు పోతాయి. ఆ తర్వాత నువ్వు సీతను తెస్తే నీవు నీ బంధుమిత్ర కళత్ర పరివార సహితంగా చచ్చిపోతావు. నీ ఆలోచన వల్ల నువ్వు పోతావు, నీతో పాటు అందరూ పోతారు, నేను పోతాను. కాకపోతే ముందు నష్టం ఎవరికంటే నాకు. నేను పోతాను. రాముని చూడడానికి వెడుతున్నాను అనగానే నా ప్రాణాలు పోయాయి. అధర్మబుద్ధితో రాముని ముందుకు వెళ్ళి నిలబడటమా? ఇప్పుడు నీ ముందు మారీచుడనబడే బొమ్మ ఉంది. ఈ బొమ్మను నీ రథం ఎక్కించి తీసుకుని వెళ్ళు. నువ్వు ప్రభువు కనుక, నీ దగ్గర కూడు తిన్నాను కనుక నా కొన ప్రాణం ఉన్నంత వరకు నీ కోరిక తీర్చడానికి ప్రయత్నం చేస్తాను. నేను చెప్పేది నీవు వినడం లేదు. నీ కోరిక తీరుస్తాను, బయలుదేరవలసింది అన్నాడు. తదుపరి మారీచుడు రావణునితో కలిసి రాముని ఆశ్రమ ప్రాంతానికి బయలుదేరాడు. అప్పుడు రావణుడు మారీచునితో, ఇప్పుడు నువ్వు తేజోమూర్తిగా మారీచుడు ఎలా మాట్లాడాలో అలా మాట్లాడావు. ఇప్పటి వరకు నువ్వు ఒక భీరువులా ప్రవర్తించావు. రాముడు చాలా గొప్పవాడు అన్నావు. ఇప్పుడు నేను నిన్ను మెచ్చుకుంటున్నాను. కాకల కార్యం నెరవేరుద్దాం పద అన్నాడు. తదుపరి ఆ రథంలోకి ఇద్దరూ కలిసి ఎక్కారు. వారు ఎక్కిన రథం చాలా చిత్రమైనది. అది మాయచేత నిర్మింపబడిన రథం. అది బంగారంతో నిర్మింపబడింది. పిశాచం లాంటి ముఖాలు కలిగిన గాడిదలు దానికి కట్టబడి ఉంటాయి. దానికి ఉన్న గమ్మత్తు ఏమిటంటే అది వేరొకరికి కనబడదు, ఒక్క రావణాసురునికే కనబడుతుంది. రావణాసురుడు రథం దిగి వెళ్ళి ఎవరితోనైనా మాట్లాడుతున్నప్పుడు వాళ్ళకి రావణుడు కనబడతాడు, రథం కనబడదు. మళ్ళీ రావణుడు బయటకు వచ్చి సంకల్పం చేస్తే రథం కనబడుతుంది.
ఇద్దరూ బయలుదేరి వచ్చి రాముని ఆశ్రమం వద్ద రథాన్ని దిగారు. అప్పుడు రావణుడు మారీచునితో, చూసావా, ఈ వనం ఎక్కడ చూసినా అరటి చెట్లతో నిండి ఉంది. ఇక్కడే రాముడు తపస్సు చేస్తున్నాడు. ఇక్కడే తండ్రి వాక్యాన్ని సత్యం చేయడం కోసమని భార్య అయిన సీతతోనూ తమ్ముడైన లక్ష్మణునితోనూ కలిసి వచ్చి వనవాసం చేస్తున్నాడు. మనం ఏమనుకున్నామో ఆ కార్యక్రమం నెరవేర్చడానికి నువ్వు బయలుదేరవలసింది అన్నాడు. మారీచుడు తన వేషాన్ని మార్చాడు. కామరూపి, అన్ని మాయలు తెలిసినవాడు కనుక అప్పటి వరకు రాక్షసునిగా ఉన్నవాడు అందమైన జింక రూపాన్ని పొందాడు. దాని ఒళ్ళంతా బంగారు రంగుతో మెరిసిపోతుంది. దాని మీద ఎక్కడ చూసినా వెండి చుక్కలు. దాని కొమ్ములు ఇంద్రనీలము, మాణిక్యము మొదలైన అత్యంత విలువైన మణులతో చేయబడిన కొమ్మలైతే ఎలా ప్రకాశిస్తాయో అలా ప్రకాశిస్తున్నాయి. దాని ముఖం సగమేమో నల్ల కలువ రంగులో ఉంది, సగం ఎర్ర కలువ రంగులో ఉంది. రెండు భిన్నమైన రంగుల చేత సంతరింపబడి ఉంది. కడుపంతా ముత్యాలు వైడూర్యాలు ఎలా ప్రకాశిస్తాయో అలా ప్రకాశిస్తోంది. అంత సున్నితంగా ఉంది. కాళ్ళు సన్నగా ఉన్నాయి. గిట్టలు చూస్తే వజ్ర వైడూర్యముల చేత తాపడం చేయబడిన వాటిలా మెరిసిపోతున్నాయి. సృష్టిలో ఇప్పటి వరకు కనీవిని ఎరుగని స్వరూపాన్ని పొందాడు. ఇప్పుడు తాను సీత దృష్టిలో పడాలి. సీత దృష్టిని తాను ఆకర్షించగలిగితే కొంతవరకు సఫలీకృత మనోరథుడు అవుతాడు. ఎందుకు అంటే రామబాణం వచ్చి తన మీద పడిన తర్వాత హా సీత హా లక్ష్మణ అని రాముని కంఠాన్ని అనుకరించగలగాలి. అది అన్నిటికన్నా పెద్ద పరీక్ష. ఎందుకు అనగా ఒకసారి రామబాణం వచ్చి తగిలిన తర్వాత ప్రాణాన్ని నిలబెట్టుకోవడమే కష్టం. తరువాత తనకి స్మృతి ఉండడమే చాలా గొప్ప విషయం. అటువంటి సమయంలో ఇంతకుముందు తాము చేసుకున్న పథకరచన జ్ఞాపకం ఉండాలి. దానితో పాటుగా ప్రాణం పోయే ముందు మాయ ప్రదర్శించాలి. హా సీత హా లక్ష్మణ అని రాముని కంఠంతో అరవాలి. అసలు రాముని పేరు చెబితేనే మారీచుడికి భయం. అటువంటిది రాముని ఎదురుగుండా నిలబడి రామబాణం దెబ్బతిన్న తరువాత రాముడి కంఠాన్ని అనుకరిస్తూ అరవడానికి సిద్ధపడి జింకగా బయలుదేరి వెళ్ళాడు. అక్కడ గంతులేస్తున్నాడు. గబగబా ఆశ్రమంలోకి వెడుతున్నాడు. అక్కడ ఉన్న ఆకుపచ్చని ఆకులు తింటున్నాడు. లేత చిగురులు తింటున్నాడు. అటు ఇటు చూస్తున్నాడు. నిష్కారణంగా ఏదో భయం పొందిన వాడిలా పరిగెట్టుకుంటూ మృగముల మందలోకి వెళ్ళిపోతున్నాడు. మళ్ళీ పరిగెత్తుకుంటూ వస్తున్నాడు. మళ్ళీ ఆకులు తింటున్నాడు. మళ్ళీ అటు ఇటు చూస్తోంది. గంతులేస్తోంది. పడుకుంటోంది. లేస్తోంది. ఒక మృగం ఎలా విహరిస్తుందో అలా విహరించినట్లుగా ప్రయత్నం చేస్తున్నాడు. వచ్చిన మారీచుడు చేసే చిత్ర విచిత్రమైన విన్యాసముల చేత ఆ వనము వనమంతా ప్రకాశించింది. అతను అంత అందమైన స్వరూపాన్ని పొందాడు. మిగిలిన కథను తరువాయి భాగంలో తెలుసుకుందాం. రామజయం, శ్రీరామజయం.